నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. నెల్లూరు నుంచి బిట్రగుంటకు బైక్పై ఇద్దరు చిన్ననాటి స్నేహితులు వెళ్తూ ఉండగా వెనక నుంచి లారీ ఢీకొని వీరు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులు బిట్రగుంట గ్రామానికి చెందిన ఎస్కే మన్సూర్ ముప్పై సంవత్సరాలు, బత్తల ప్రవీణ్ ఇరవై ఆరు సంవత్సరాలుగా పోలీసులు గుర్తించారు. స్టిక్కరింగ్ పనిచేస్తున్న మన్సూర్ స్నేహితుడు ప్రవీణ్తో కలిసి నెల్లూరులో పని ముగించుకొని సొంత గ్రామానికి వెళ్తూ ఉండగా ఐస్ ఫ్యాక్టరీ నుంచి హైవే ఎక్కుతున్న లారీ బైకును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు స్నేహితులు అక్కడికక్కడే మృతి చెందారు. విషయం తెలుసుకున్న కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి ఘటనాస్థలానికి చేరుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలు పోస్టుమార్టం నిమిత్తం నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
పేరు ఇల్లు హైవే వాళ్ళు వాళ్ళు కాదు.